ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం హెల్దీ అండ్ టేస్టీ మునక్కాయ టొమాటో కర్రీ. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముందుగా టమాటాలు, మునక్కాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకొని తాలింపు దినుసులు, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు, మునక్కాయలు కూడా దీనిలో వేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. మునక్కాయలు, టమాటాలు బాగా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మనం రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, మన మునక్కాయ టమాటో కర్రీ రెడీ. ఈరోజు మనం చేసిన మునక్కాయ కర్రీ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉండడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.